Hi hello నమస్తే, welcome to our channel. Elections అయితే అయిపోయాయండి. రిజల్ట్ ఎప్పుడా ఎప్పుడా అని చూస్తున్నారు జనాలు. ఎందుకు అంటే వైసీపీదే గెలుపు అని చెప్పి కొన్ని సర్వేలు చెప్తున్నాయి, టీడీపీది గెలుపని కొన్ని సర్వేలు అయితే చెప్తున్నాయి. ఈ ప్రకారంగా రేస్ సర్వే అయితే ఒకటి విడుదల చేసింది, ఎవరిది గెలుపు అని చెప్పేసి. ఎందుకు అంటే ఎలక్షన్స్ అందరూ జగన్మోహన్ రెడ్డిని గారికి గెలిపించుకోవాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తే పెత్తందారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఎన్డీఏ కూటమి రావాలి అని చెప్పి సపోర్ట్ చేశారు. ఈ తరహాలోనే అక్కడక్కడ గొడవలు జరగడం ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి, పోలింగ్ ఆగిపోవడం కానీ ఇలాంటివి ఎన్నెన్నో చూసాం. మే థర్టీన్త్ అంటే సెక్ సెకండ్ డే ఎలక్షన్స్ అయిపోయిన సెకండ్ డేనే ఇలా ఒక సర్వే వచ్చేసి ఎవరిది గెలుపు అని చెప్పేసి రిజల్ట్ అయితే ఇచ్చింది. అసలు ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది, ఈ సర్వేలో ఎవరు గెలిచే ఛాన్స్ ఉందని ఈ సర్వే చెప్పిందో ఒకసారి అయితే చూద్దాము. Race Research Associates and Consultants of Electronic Andhra Pradesh exit poll of two thousand twenty four party wise seat share ఒకటి వచ్చిందండి, అదైతే చూద్దాం ఒకసారి. వైఎస్ఆర్సీపీ వచ్చేసరికి వన్ ట్వంటీ వన్ అంటే plus or minus five, one twenty వన్కి ప్లస్ ఫైవ్ అవ్వచ్చు లేదా మైనస్ ఫైవ్ అవ్వచ్చు అని చెప్తున్నారు. అలానే two T D P J S P B J P N D A కూటమి ఏదైతే ఉందో అది వచ్చేసరికి ఫిఫ్టీ ఫోర్ అని చెప్తున్నారు. అంటే fifty four plus five or minus five, fifty ఫోర్లో ప్లస్ ఫైవ్ అయితే ఫిఫ్టీ నైన్ అవుతాయి, లేదా మైనస్ ఫైవ్ అయితే ఫార్టీ నైన్ ఫార్టీ నైన్ అవుతాయి. అలానే వన్ ట్వంటీ వన్లో ప్లస్ ఫైవ్ అయితేనేమో వన్ ట్వంటీ సిక్స్ అవుతాయి, లేదంటేనేమో వన్ వన్ సిక్స్. అంటే ఇప్పుడు మనం ఇక్కడ క్లారిటీగా ఏం తెలుస్తుంది అంటే ప్లస్ ఫైవ్ అయినా మైనస్ ఫైవ్ అయినా ఈసారి కూడా ఫ్యానే ప్రభంజనం సృష్టించబోతుంది అని చెప్పి ఇక్కడైతే అర్థమవుతుంది. ఎందుకు అంటే మళ్ళీ ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే ఛాన్సే ఉంది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారికే సపోర్ట్ చేశారు. ఐదు సంవత్సరాలు ఏదైతే పరిపాలన చేశారో అదందరికీ జనాలందరూ దాన్ని మంచిగా స్వీకరించారు, వాళ్ళకి నచ్చింది, మళ్ళీ ఓటు అనేది వినియోగించుకొని మంచి నాయకుడిని ఎంచుకున్నారు అని అయితే ఈ సర్వేలో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఇంతకు ముందు two thousand nineteen before Andhra రాష్ట్రం ఎలా ఉంది, టూ థౌజండ్ నైన్టీన్ ఆంధ్ర రాష్ట్రం ఎలా ఉందో ఈ మనకి చూస్తూనే ఉన్నాము. ఎందుకంటే అన్ని రాష్ట్రాల ప్రజలు కూడా ఆంధ్ర రాష్ట్రం వైపే చూస్తున్నారు. ఎప్పుడూ లేని విధంగా పల్లెల్లో సచివాలయాలు, హాస్పిటల్స్, అలానే స్కూల్స్ ఇలాంటివి ఎన్నో డెవలప్ అయ్యి అందరికీ అందుబాటులో ప్రజల వద్దకే పరిపాలన అని చెప్పేసి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. అలానే అన్ని పల్లెల పల్లెలకి అన్నీ తీసుకొచ్చి వాళ్ళకి మంచిగా సపోర్ట్ చేసి వాళ్ళని కూడా పైకి తీసుకురావాలనేది జగన్మోహన్ రెడ్డి గారి నినాదం. అదే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఎలక్షన్స్ వరకు అదే జరిగిందండి. అందుకే కారణంగా అందరూ సపోర్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారికి అయితే అనుకోవచ్చు. అలానే ఏ నియోజకవర్గం నుంచి ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది అంటే వైసీపీ గెలుస్తుందా, జేసీపీ జేఎస్పీ గెలుస్తుందా, బీజేపీ గెలుస్తుందా, అసలు టీడీపీ గెలుస్తుందా అనేది ఒకసారి అయితే మనం చూద్దాము.
అలానే ఇక్కడ మనం చూసుకోండి, ఓట్ షేర్ వచ్చేసరికి మనం చూసుకుంటే పార్టీ వైజ్ ఓట్ షేర్ వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ వచ్చేసరికి forty nine point five zero percentage, అలానే కూటమి వచ్చేసరికి forty six point one zero, others వచ్చేసరికి ఫోర్ పాయింట్ ఫోర్ జీరో. అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళే ఎక్కువ ఓట్ చేశారు అనేది మనకు తెలుస్తుంది. అలానే ఓటు కూడా వినియోగించుకున్నారు ప్రజలు. ఇంతకు ముందు ఓటు వేయని వాళ్ళు కూడా క్యూ లైన్లోకి వచ్చి ఓటు వేసే ఛాన్స్ అయితే చూసాము. ఎందుకు అంటే అంతకు ముందు ఎవరు గెలిస్తే ఏంటి అని చెప్పి అనుకున్నారు. కానీ ఈసారి ముగ్గురు పార్టీలు కలిసి ఒకవైపు వస్తుంటే సింగిల్ పార్టీ ఒకవైపు వస్తుంది అని చెప్పేసి ఎక్కడ విదేశాల్లో, హైదరాబాద్ అలా ఇతర రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు కూడా వచ్చి వాళ్ళ ఓటునైనా ఓటుని వినియోగించుకోవడం అయితే జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత సపోర్ట్ చేయాలి లేదా కూటమికి ఎంత సపోర్ట్ చేయాలి అని చెప్పేసి జనాలు ఎంత సైలెంట్ ఓటింగ్తో ఎవరిని గెలిపించుకోవాలి అని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యారు. అంటే మనం ఆల్మోస్ట్ నియోజకవర్గాలు చూద్దామండి, ఎవరికి ఎన్ని ఎక్కడ ఎవరు గెలుస్తారు అని చెప్పేసరికి డిస్ట్రిక్ట్ వైజ్ ఎగ్జిట్ పోల్స్ చూసుకుంటే ఇక్కడ మనం శ్రీకాకుళం వచ్చేసరికి టోటల్ టెన్ సీట్స్ ఉన్నాయండి. అందులో వైఎస్ఆర్సీపీ వచ్చేసరికి సిక్స్ ఉన్నాయి, టీడీపీ వచ్చేసరికి ఫోర్ ఉన్నాయి. అంటే మనం శ్రీకాకుళం నుంచి మొత్తం వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్స్ అయితే సిక్స్ ఉంది, ఫోర్ ఏమో టీడీపీ గెలిచే ఛాన్స్ ఉంది. అలానే విజయనగరం చూసుకుంటే టోటల్ టోటల్ వచ్చేసరికి నైన్ ఉంటే వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్స్ ఎయిట్ ఉంది, అలానే టీడీపీ గెలిచే ఛాన్స్ వన్ ఉంది. అంటే విజయనగరం, శ్రీకాకుళం ఈ రెండు మనం చూసుకుంటే డిస్ట్రిక్ట్ వైజ్ ఆల్మోస్ట్ వాళ్ళు కూడా వైఎస్ఆర్సీపీకే సపోర్ట్ చేస్తున్నారు అక్కడ ప్రజలు అనేది అర్థమవుతుంది. అలానే వైజాగ్ చూసుకుంటే విశాఖపట్నం టోటల్ సీట్స్ వచ్చేసరికి ఫిఫ్టీన్ ఉన్నాయి, వైఎస్ఆర్సీపీ వచ్చేసరికి నైన్ ఉంది, టీడీపీ వచ్చేసరికి ఫోర్, జేఎస్పీ వచ్చేసరికి టూ. అంటే ఎన్డీఏ కూటమి ఫోర్ ప్లస్ టూ వేసుకున్న ఆల్మోస్ట్ సిక్స్ వచ్చే ఛాన్సే ఉంది కూటమికి. వైఎస్ఆర్సీపీకి మాత్రం నైన్. అంటే వైఎస్ఆర్సీపీ విశాఖపట్నం ప్రజలు ఈసారి నమ్మారు. ఎందుకంటే గోదావరి వాళ్ళు లాస్ట్ టైం వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మలేదు. ఈసారి అయితే జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని వైజాగ్ అని చెప్పడంతో అక్కడ ప్రజలు నమ్మి ఓట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలన నమ్మింది అని చెప్పి వాళ్ళ సైడ్ నుంచి కూడా సపోర్ట్ అయితే ఇచ్చారు అని మనకి ఇక్కడ అర్థమవుతుంది. అంటే ఈసారి ఎన్డీఏ కూటమిని నమ్మే ఛాన్స్ లేదు అని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. అలానే ఈస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి మొత్తం నైన్టీన్ ఉంటే ట్వెల్వ్ ఏమో వైఎస్ఆర్సీపీ, ఫైవ్ ఏమో ఎన్డీ టీడీపీ, టూ ఏమో జేఎస్పీ. అంటే ఇక్కడ మనకి ఏమర్థమవుతుంది అంటే ఫిఫ్టీన్ సీట్స్లో ఈస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి నుంచి నైన్టీన్ ఉంటే ట్వెల్వ్ వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ. అంటే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, విజయనగరం, విశాఖపట్నం ఇవి మొత్తం మనము గట్టిగా గుర్తు పెట్టుకోవాల్సినవి అండి డిస్ట్రిక్ట్స్. ఎందుకు అంటే లాస్ట్ టైం సపోర్ట్ చేయలేదు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి, కానీ ఈసారి మాత్రం వాళ్ళే సపోర్ట్ చేసి గెలిపించుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారిని అని నినాదంతో ఉన్నారు అని అయితే అర్థమవుతుంది.
అలానే వెస్ట్ గోదావరి చూసుకుంటే టోటల్ ఫిఫ్టీన్ సీట్స్కి వైఎస్ఆర్సీపీ వచ్చేసరికి నైన్, టీడీపీ వచ్చేసరికి త్రీ, జేఎస్పీ వచ్చేసరికి త్రీ. అంటే టోటల్ ఎన్డీఏ కూటమికి వచ్చేసరికి సిక్స్ వచ్చే ఛాన్సే ఉంది, వైఎస్ఆర్సీపీకి నైన్ వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. అలానే కృష్ణా చూసుకుంటే టోటల్ సీట్స్ సిక్స్టీన్ ఉంటే అందులో నైన్ ఏమో YSRCP, TDP six, J S P one. అంటే మళ్ళీ గుంటూరు చూసుకుంటే గుంటూరు టఫ్ ఫైట్ అనే అనుకోవచ్చు గుంటూరు డిస్టిక్. ఎందుకు అంటే గుంటూరు వాళ్ళు ఆల్మోస్ట్ అమరావతి దగ్గర, అంటే రా జగ chandrababu Naidu గారు అమరావతి రాజధాని అని చెప్పడంతో అక్కడ పొలాలు ఇచ్చి కానీ అక్కడ కొంతమంది ఇంప్లిమెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి అక్కడ వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది. జగ chandrababu Naidu గారు వస్తే మళ్ళీ రాజధాని అమరావతి పెడతారు అని చెప్పేసి chandrababu నాయుడిని గెలిపించుకోవాలని చెప్పేసి అక్కడ వాళ్ళైతే ఉన్నారు. అందుకనే గుంటూరు నుంచి మనం చూసుకుంటే గుంటూరు టఫ్ ఫైట్ అనే చెప్పుకోవచ్చు. ఆ టఫ్ ఫైట్ టఫ్ ఫైట్ భాగంలోనే ఆల్మోస్ట్ సపోర్ట్ చేశారు. అంటే సెవెంటీన్ సీట్స్లో నైన్ వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ ఉంటే సెవెన్ వచ్చేసరికి టీడీపీ, జేఎస్పీ, అంటే ఆల్మోస్ట్ టఫ్ ఫైట్. చూడండి, నైన్ వైఎస్ఆర్సీపీ, ఎయిట్ ఏమో ఎన్డీఏ కూటమి. అంటే ఒక్క సీట్తో ఎక్స్ట్రా ఒక్క సీట్తో గుంటూరు ప్రజలు కూడా ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికే సపోర్ట్ చేశారని అయితే ఇక్కడ అర్థమవుతుంది. అలానే ప్రకాశం, ప్రకాశం వచ్చేసరికి ట్వెల్వ్ ఉంటే టోటల్ సీట్స్ ట్వెల్వ్ ఉన్నాయి. అందులో వైఎస్ఆర్సీపీ వచ్చేసరికి నైన్ ఉన్నాయి, టీడీపీ వచ్చేసరికి త్రీ ఉన్నాయి. అంటే ప్రకాశం కావచ్చు, నెల్లూరు, కర్నూలు, అనంతపురం, చిత్తూరు ఇవి వచ్చేసరికి ఆల్మోస్ట్ వైఎస్ఆర్సీపీకి అడ్డానే చెప్పుకోవచ్చు. అటు ప్రజలు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారిని లాస్ట్ టైము గెలిపించుకున్నారు, ఈసారి కూడా గెలిపించుకోవాలని చెప్పేసే ఉన్నారు. ఆ తరహాలోనే వైఎస్ఆర్సీపీకి అయితే ప్రకాశం నుంచి నైన్ సీట్స్ వచ్చే అవకాశం ఉంది, టీడీపీకి అయితే త్రీ సీట్స్ వచ్చే అవకాశం ఉంది. అలానే నెల్లూరు, నెల్లూరు టోటల్ టెన్ ఉంటే ఎయిట్ వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ, టూ వచ్చేసరికి ఏమో టీడీపీ. అలానే కడప, కడప టోటల్ టెన్ ఉంటే టెన్లో నైన్ వైఎస్ఆర్సీపీ, ఒకటేమో టీడీపీ. కర్నూలు టోటల్ లెవెన్ ఉన్నాయి, ట్వెల్వ్ ఏమో వైఎస్ఆర్సీపీ, రెండేమో టీడీపీ. అలానే అనంతపురం, అనంతపురం వచ్చేసరికి టోటల్ ఫోర్టీన్ ఉంటే వైఎస్ఆర్సీపీకి ఏమో నైన్, ఫైవ్ ఏమో టీడీపీ. చిత్తూరు, చిత్తూరు వచ్చేసరికి టోటల్ ఫోర్టీన్ ఉన్నాయి, ట్వెల్వ్ ఏమో వైఎస్ఆర్సీపీ, టూ ఏమో టీడీపీ. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటి అంటే ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు ఇవైతే ఏవైతే ఉన్నాయో ఇవేమో జగన్మోహన్ రెడ్డి గారికి అడ్డా. వీటిలో ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు గెలవడానికి ఛాన్స్ ఉంది, మళ్ళీ ఫ్యాన్ ప్రభంజనం సృష్టించబోవడానికి ఛాన్స్ ఉంది అంటే ప్రకాశం, నెల్లూరు, కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు ప్రజలు. లేదు టఫ్ ఫైట్ ఇచ్చి లేదా chandrababu Naidu గారికి సపోర్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి అని ఎవరైతే ఉన్నారో కొంతమంది వాళ్ళు వచ్చేసరికి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు ఈ ప్రజలు లాస్ట్ టైం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మిన ఛాన్స్ లేదు. కానీ ఈసారి చూసుకుంటే మాత్రం మొత్తం ఈస్ట్ గోదావరి కావచ్చు, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు వీళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని ఉన్నారు అని అయితే అర్థమవుతుంది. అంటే టోటల్ మన స్టేట్ వైడ్ ఈసారి అందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూస్తున్నారని అనుకోవచ్చు. టఫ్ ఫైట్ వచ్చేసరికి గుంటూరే ఉంటది, ఎందుకు అంటే అమరావతి ఉంది కాబట్టి గుంటూరు, కృష్ణా, ఈస్ట్ వెస్ట్ గోదావరి, గుంటూరు కృష్ణా ప్రజలు మాత్రం కొంచెం అయితే chandrababu naidu గారికే సపోర్ట్ చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళు పొలాలు కానీ ఇలాంటి సంథింగ్ అక్కడ రాజధాని అన్నారు కాబట్టి వాళ్ళు chandrababu naidu గారికి ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసే one two three four five six districts అయితే ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి. ఇంకా ఫోర్ అయితే ఫోర్ అయితే మళ్ళీ chandrababu naidu గారికి. అంటే ఇంత ప్రభావం చూపినా సరే వన్ ట్వంటీ వన్ సీట్స్తో మళ్ళీ వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అని చెప్పి రేస్ సర్వే చెప్తుంది. అలానే టీడీపీ వచ్చేసరికి ఫార్టీ ఫైవ్, జనసేన వచ్చేసరికి నైన్, అంటే ఫార్టీ ఫైవ్ ప్లస్ నైన్ వేసుకున్నా అంటే ఫిఫ్టీ ఫోర్. ఈసారి మళ్ళీ ఎంత చేసినా సరే ఎన్డీఏ కూటమి ఎన్ని చేసినా ఫిఫ్టీ ఫోర్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది అని అయితే ఇక్కడ మనకు అర్థమవుతుంది. వాళ్ళు ఎన్ని ప్రభావం చూపినా, మోదీ గారు వచ్చినా, జన పవన్ కళ్యాణ్ గారు వచ్చినా, పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయడానికి కొంతమంది సినీ ప్రముఖులు వచ్చినా, అలానే chandrababu naidu గారికి ఇంట్లో వాళ్ళు మొత్తం ఫ్యామిలీ వచ్చినా, ప్రజాగళం అని చెప్పేసి, లేకపోతే స్త్రీ నిదర్శనం అని చెప్పేసి ఇలాంటి ఎన్ని చేసినా సరే ఫ్యాన్ ప్రభంజనం సృష్టిస్తుంది. జనాలైతే జనాలు నమ్మే పొజిషన్లో లేరు ప్రజలు అనేది అయితే ఇక్కడ అర్థమవుతుంది. అలానే మనం ఇక్కడ చూసుకుందామండి, ఏ ఊరు నుంచి ఎవరు గెలుస్తారు అంటే ఏ నియోజకవర్గం నుంచి ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది అనేది ఒకసారి అయితే మనం ఇక్కడ చూద్దాము. శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ చూద్దామండి. ఇచ్చాపురం వచ్చేసరికి టీడీపీ గెలిచే ఛాన్స్ ఉంది అంటున్నారు. పలాస వచ్చేసరికి Y S R C P, Tekkali T D P, Pathapatnam Y S R C P, Srikakulam Y S R C P, Adamalavasa T D P, Etcherla Y S R C P, Narasannapeta Y S R C P, Rajam T D P, Palakonda Y S R C P. Rajam S C candidate అంటే టీడీపీ అంటున్నారు కానీ కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేశారు. ఈ సీటు కొంచెం అటు ఇటుగా అయినా ఆల్మోస్ట్ సిక్స్ అంటే సెవెన్ సీట్స్ వైఎస్ఆర్సీపీకి వచ్చే ఛాన్స్ ఉంది శ్రీకాకుళం నుంచి అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. అలానే విజయనగరం నుంచి చూసుకుందామండి, టోటల్ టెన్ ఉన్నాయి ఇక్కడ శ్రీకాకుళం నుంచి. వైఎస్ఆర్సీపీ వచ్చేసరికి ఏమో సిక్స్ అంటున్నారు. అలానే టీడీపీ వచ్చేసరికి ఏమో అంటే ఎన్డీఏ కూటమి ఏదైతే ఉన్నదో వాళ్ళు వచ్చేసరికి ఫోర్ సీట్స్ అంటున్నారు శ్రీకాకుళం. అలానే మనం ఇంకొకటి చూసుకుంటే విజయనగరం, విజయనగరం నుంచి Kurupam Y S R C P, Parvathipuram Y S R C P, Saluru Y S R C P, Bobbili T D P.
అలానే Cheepurupalli Y S R C P, Gajapati Nagaram Y S R C P, Nellimarla Y S R C P, Vizianagaram Y S R C P, Srungavarapukota Y S R C P. అంటే విజయనగరం ప్రజలు చూడండి ఎంత సపోర్ట్ చేస్తున్నారు ఈసారి అనేది మనకు అర్థమవుతుంది. అంటే టోటల్ నైన్ సీట్స్కి వైసీపీ ఎయిట్ గెలిచే ఛాన్స్ ఉంది, టీడీపీకి ఒకటే సీట్ వచ్చే ఛాన్స్ ఉంది అని అయితే చెప్తున్నారు. అలానే ఇక్కడ చూసుకుంటే విశాఖపట్నం మనకి మెయిన్గా చెప్పుకోవాల్సిన ఏమన్నా ఉన్నాయంటే వైజాగ్, కృష్ణా, గుంటూరు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి. వీటిలో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది? Bheemili T D P, Visakhapatnam east T D P, Visakhapatnam south Y S R C P, Visakhapatnam north Y S R C P, Visakhapatnam east Y S R C P, Gajuwaka T D P, Chodavaram Y S R C P, Madugula Y S R C P, Araku Y S R C P, Paderu Y S R C P, Anakapalli J S P, Pendurthi J S P, Yelamanchi Y S R C P, Payakaraopeta T D P. అంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటి అంటే ఆల్మోస్ట్ ఈసారి విశాఖపట్నం నుంచి కూడా ఇద్దరు జేఎస్పీ అంటే వాళ్ళకి ఇచ్చిన సీట్స్లో ఇద్దరు జనసేన పార్టీ నుంచి ఇద్దరు గెలిచే ఛాన్స్ అయితే ఉందంటున్నారు. అది వచ్చేసరికి అనకాపల్లి ఒకటి, పెందుర్తి ఒకటి, అలానే నర్సీపట్నం వైఎస్ఆర్సీపీ. అంటే టోటల్ ఫిఫ్టీన్ సీట్స్ ఉంటాయి ఇక్కడ విజయనగరం నుంచి మనకి. విశాఖపట్నం నుంచి టోటల్ ఫిఫ్టీన్ సీట్స్ ఉంటే Y C P nine, T D P four, J S P two. అంటే వాళ్ళకి ఎన్డీఏ కూటమికి సిక్స్ వచ్చే ఛాన్స్ ఉంది, వైసీపీకి వచ్చే మాత్రం నైన్ వచ్చే ఛాన్స్ ఉంది. అంటే విశాఖపట్నం ప్రజలు కూడా ఈసారి ఎందుకు అంటే రాజధాని భాగంగా జగన్మోహన్ రెడ్డి గారికే సపోర్ట్ చేశారు అనేది ఈ సర్వే చెప్తుంది. అలానే ఈస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి నుంచి చూసుకుంటే Tuni Y S R C P, Prathipadu Y S R C P, Pithapuram J S P, Kakinada rural J S P, Peddapuram T D P, Anaparthi Y S R C P, Kakinada city Y S R C P, Ramachandrapuram Y S R C P, Mummidivaram T D P, Amalapuram Y S R C P, Razole Y S R C P, Gannavaram Y S R C P, Kothapeta T D P, Mandapeta Y S R C P, Rajanagaram Y S R C P, Rajahmundry city Y S R C P, Rajahmundry rural. ఇక్కడ మనం చూసుకుంటే మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏదైనా ఉంది అంటే పిఠాపురం. పిఠాపురం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ అక్కడే ప్రచారం ముగియడం అయితే జరిగింది. అక్కడ వంగా గీతా గారు గెలిస్తే మాత్రం ఈసారి డిప్యూటీ సీఎంని చేస్తా అని చెప్పేసి అయితే హామీ ఇచ్చారు. కానీ పిఠాపురం నుంచి ఈసారి జేఎస్పీ అధినేత అక్కడ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఈసారి అక్కడ గెలిచే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. అంటే చూడాలి అక్కడ పిఠాపురం నుంచి వంగా గీతా గారు గెలుస్తారా లేకపోతే పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అక్కడ మెయిన్ గా పోటీ చేయడం ఏంటి అంటే ఓటింగ్ నాకు ఎక్కువ పడుతుంది, కాపు వర్గం ఎక్కువ ఉంది. అటు వంగా గీత గారు కాపు మహిళ అయినప్పటికీ నాకు సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. ఈసారి పిఠాపురం ప్రజలు ఎవరిని గెలిపించుకుంటారు, వంగా గీతానా లేకపోతే పవన్ కళ్యాణ్ గారినా? అంటే పిఠాపురం నుంచి జేఎస్పీ విన్ అవుతుంది అని అయితే చెప్తున్నారు. End of the day June fourth అయితే తెలుస్తుంది అండి పిఠాపురం నుంచి డిప్యూటీ సీఎం వంగా గీతా గారు అవుతారా లేకపోతే జేఎస్పీ అధినేత పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఎమ్మెల్యేగా గెలుస్తారా అని చెప్పేసి. అలానే జగ్గంపేట వచ్చేసరికి ఏమో టీడీపీ, రామచోడ రంపచోడవరం వైఎస్ఆర్సీపీ. అంటే టోటల్ నైన్టీన్ సీట్స్ ఉంటే వైఎస్ఆర్ వైసీపీ వచ్చేసరికి ట్వెల్వ్ సీట్స్ గెలిచే ఛాన్స్ ఉంది, టీడీపీ ఫైవ్, జేఎస్పీ టూ. అంటే టోటల్గా ఎన్డీఏ కూటమికి సెవెన్ సీట్స్ వచ్చే ఛాన్స్ ఉంది, వైసీపీ వచ్చేసరికి ట్వెల్వ్ సీట్స్. అంటే మనకి ఇక్కడ అర్థమవుతుంది ఏంటంటే టోటల్గా ఈసారి కూడా అక్కడ వైసీపీయే గెలుస్తుంది అని చెప్పి చెప్తున్నారు. అలానే ఇక్కడ చూసుకుంటే మనం కొవ్వూరు కొవ్వూరు వచ్చేసరికి వెస్ట్ గోదావరి నుంచి కొవ్వూరు వచ్చేసరికి TDP, Nidadavolu YSRCP, Achanta YSRCP, Palakollu T D P, Narsapuram J S P, Bhimavaram J S P, Undi Y S R C P, Tanuku Y S R C P, Tadepalligudem J S P, Unguturu Y S R C P, Denduluru Y S R C P, Eluru T D P, Gopalapuram Y S R C P, Polavaram Y S R C P, Chintalapudi Y S R C P. అంటే ఈసారి మనం చూసుకుంటే జేఎస్పీ కూడా ఆల్మోస్ట్ గెలిచే ఛాన్స్లు అయితే, అంటే వాళ్ళకి ఇచ్చిన సీట్లలో ఒక టెన్ వరకు గెలిచే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. ఎందుకు అంటే జగ పవన్ కళ్యాణ్ గారు చేసిన ప్రచారం కావచ్చు, లేకపోతే ఇంతకు ముందు పవన్ కళ్యాణ్ గారికి ఏదైతే ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో అప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో అంతమందికి ఓట్ లేక టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి ఆ యూత్ అందరికీ ఓట్ వచ్చి ఈసారి జేఎస్పీకి అయితే సపోర్ట్ చేసిన ఛాన్సులు అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. అలానే ఇక్కడ మొత్తం చూసుకుంటే మనకి వెస్ట్ గోదావరి నుంచి టోటల్ వచ్చేసరికి ఫిఫ్టీన్ సీట్స్ ఉన్నాయండి. వైసీపీ ఇందులో నైన్ గెలిచే ఛాన్స్ ఉంది, టీడీపీ వచ్చేసరికి త్రీ, జేఎస్పీ వచ్చేసరికి త్రీ. అంటే ఇక్కడ మనకి ఎన్డీఏ కూటమికి టోటల్ సిక్స్ వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. అలానే కృష్ణా డిస్ట్రిక్ట్ చూసుకుంటే Tiruvuru Y S R C P, Nuzvid Y S R C P, Gannavaram T D P, Gudivada Y S R C P, Kaikaluru Y S R C P, Pedana Y S R C P, Machilipatnam T D P, Avanigadda J S P, Pamuru Y S R C P, Penamaluru T D P, Vijayawada west Y S R C P, Vijayawada central T D P, Vijayawada east Y S R C P, Mylavaram T D P, Nandigama T D P, Jaggayyapeta Y S R C P. Nandigama అనేది మనం మెయిన్గా చెప్పుకోవాలి అండి. ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ గారికి జేఎస్పీ నుంచి టీడీపీ నుంచి పోటీ చేస్తుండగా అల్లు అర్జున్ గారు వచ్చి వైఎస్ఆర్సీపీ అతనికి అంటే వాళ్ళ ఫ్రెండ్ అయ్యి అక్కడ సపోర్ట్ చేయడం అయితే జరిగింది. దీనికి వాళ్ళ ఫ్యామిలీలో కూడా కొన్ని ఇష్యూస్ అయితే అయినాయి అని నిన్న ట్విట్టర్లో మనం చూసుకుంటే తెలుస్తుంది. అయినా అక్కడ టీడీపీ గెలిచే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. చూడాలంటే నందిగామ నుంచి ఎవరు గెలుస్తారు అంటే కృష్ణా డిస్ట్రిక్ట్ నుంచి టోటల్ వచ్చేసరికి సిక్స్టీన్ సీట్స్ ఉంటే వైసీపీ వచ్చేసరికి నైన్ గెలిచే ఛాన్స్ ఉంది, టీడీపీ వచ్చేసరికి సిక్స్ గెలిచే ఛాన్స్ ఉంది.
J S P వచ్చేసరికి ఒకటి గెలిచే ఛాన్స్ ఉంది చెప్తున్నారు. అలానే Guntur Pedakurapadu Y S R C P, Tadikonda T D P, Mangalagiri T D P, Ponnur Y S R C P, Vemuru T D P, Repalle T D P, Tenali J S P, Bapatla Y S R C P, అలానే Prathipadu Y S R C P, Guntur west Y S R C P, Guntur east Y S R C P, Chilakaluripet T D P, Narasaraopet Y S R C P, Sattenapalle T D P, Vinukonda Y S R C P, Gurazala T D P, Macherla Y S R C P. అంటే ఇక్కడ మనం చూసుకుంటే గుంటూరు నుంచి చూసుకుంటే పల్నాడు ఏరియాలో ఆల్మోస్ట్ ఇప్పటికి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా ఇప్పటికీ గొడవలు అవుతానే ఉన్నాయి ఆ ప్రాంతంలో. అంటే నర్సరావుపేట కావచ్చు, గురజాల కావచ్చు, మాచర్ల కావచ్చు. మాచర్లకు పెట్టిందే పేరు ఫ్యాక్ట్ ఫ్యాక్టనిస్టులు అని చెప్పేసి అంటారు. అలానే ఇప్పటి వరకు కూడా గొడవలు ఆగలేదు. టీడీపీ వాళ్ళు గూండాయిలతో కొట్టిస్తున్నారు. అంటే జనాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేశారు అని చెప్పేసి వాళ్ళ మీద దాడులు జరిపిస్తున్నారు అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు అయితే మనకి వినిపిస్తున్నాయని దాని భాగంలోనే మనకు చూసుకుంటే గుంటూరు నుంచి ఆల్మోస్ట్ ఇక్కడ చూసుకుంటే టోటల్ వచ్చేసరికి సెవెంటీన్ ఉంటే వైసీపీ గెలిచే ఛాన్స్ వచ్చేసరికి నైన్ ఉంది, టీడీపీ గెలిచే ఛాన్స్ అయితే సెవెన్ ఉంది అని చెప్తున్నారు. అలానే ప్రకాశం చూసుకుంటే మనకి ఇక్కడ నుంచి ప్రకాశం నుంచి ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపురం ఇక్కడ ఆల్మోస్ట్ వారు వన్ సైడ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఇలా ఇటు సైడ్ ప్రజలు ఎక్కువగా నమ్ముతారు, ఇటు సైడ్ అభివృద్ధి అలానే జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి లాస్ట్ టైం సపోర్ట్ చేశారు, ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తారని చెప్పుకోవచ్చు. చూద్దాం అసలు ప్రకాశం జిల్లాలో ఎవరు ఎక్కడ నుంచి ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది అయితే చూద్దాము. Yerragondapalem Y S R C P, Darsi Y S R C P, Parchur T D P, Addanki T D P, Chirala Y S R C P, Santhanuthalapadu T D P, Ongole Y S R C P, Kandukur Y S R C P, Kondepi Y S R C P, Markapuram Y S R C P, Giddalur Y S R C P, Kanigiri Y S R C P. ఇక్కడ మెయిన్గా మనం చెప్పుకోవాల్సింది ఏంటి అంటే దర్శి నియోజకవర్గం చెప్పుకోవాలండి. ఎందుకు అంటే అద్దంకి నుంచి గొట్టిపాటి రవికుమార్ పోటీ చేస్తుండగా అక్కడ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి అపోజిషన్లో గొట్టిపాటి లక్ష్మిని దింపారు. ఎందుకు అంటే బాబాయ్ సహకారంతో కావచ్చు, లేకపోతే భరత్ గారు వాళ్ళ తమ్ముడు సహకారంతో బూచేపల్లి గారిని మాత్రం ఓడించాలి అని చెప్పేసి ఈసారి అక్కడ నుంచి అయితే గొట్టిపాటి లక్ష్మిని అయితే బరిలోకి దించడం అయితే జరిగింది. కానీ అక్కడ ప్రజలు మాత్రం వైసీపీకే సపోర్ట్ చేశారని అయితే ఇక్కడ మనకు అర్థమవుతుంది. అంటే టోటల్ ట్వెల్వ్ ఉండే ప్రకాశంలో చూడండి, వారు వన్ సైడ్ అనడంలో దీంట్లో తప్పేమీ లేదనిపిస్తుంది. వైసీపీకి నైన్ గెలిచే ఛాన్స్ ఉంది, అంటే టీడీపీ త్రీ, అంటే టోటల్ ట్వెల్వ్లో వైసీపీ నైన్ అంటే నార్మల్ విషయం కాదు. అలానే మనం నెల్లూరు చూసుకుందామండి. నెల్లూరు నుంచి వచ్చి కావలి వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ, అలానే ఆత్మకూరు వచ్చేసరికి Y S R C P, Kovvur T D P, Nellore city T D P, Nellore rural Y S R C P, Sarvepalli Y S R C P, Gudur Y S R C P, Sullurpeta Y S R C P, Venkatagiri Y S R C P, Udayagiri Y S R C P. చూస్తున్నారు కదండి. నెల్లూరు నుంచి మనం చూసుకుంటే టోటల్ టెన్ ఉన్నాయి. టెన్లో ఎయిట్ వచ్చేసరికి వైసీపీ, టీడీపీ వచ్చేసరికి రెండు. అంటే నెల్లూరు మనం చెప్పినట్టు వారు వన్ సైడ్ ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపురం. ఇక్కడ మాత్రం ఎక్కువగా మెజారిటీ మాత్రం వైఎస్ఆర్సీపీ వైపే ఉంటారు ఎప్పుడు ప్రజలు. అలానే మనకి ఈసారి కూడా అదే ప్రభావం కనిపిస్తుందని అయితే అర్థమవుతుంది. ఇంకా కడప చూద్దాం. కడప లాస్ట్ టైం పదికి పదికి వచ్చిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. అసలు ఈసారి కడప నుంచి ఎన్ని సీట్లు వస్తాయో చూద్దాం. Badvel Y S R C P, Rajampet Y S R C P, Kadapa Y S R C P, Koduru Y S R C P, Rayachoti Y S R C P, Pulivendula Y S R C P, Kamalapuram Y S R C P, Jammalamadugu Y S R C P, Proddatur T D P, Mydukur Y S R C P. అంటే టోటల్ టెన్ సీట్స్లో వైసీపీకి నైన్ వచ్చే ఛాన్స్ ఉంది, టీడీపీకి ఒకటి వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. అది కూడా వచ్చేసరికి ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు ఎమ్మెల్యే పోటీ చేస్తున్నందున ఒకప్పుడు వైసీపీలోనే ఉన్నాడు, కానీ ఈసారి వచ్చేసరికి టీడీపీ నుంచి పోటీ చేస్తున్నాడు. అంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటి అంటే టోటల్ వైసీపీ అంటే ఆయన లాస్ట్ టైం వైసీపీలో ఉన్నాడు కాబట్టి ఈసారి ప్రజలు అక్కడ నమ్ముతున్నారు, కానీ లేకపోతే అక్కడ కూడా వైసీపీ అతనే గెలిచే ఛాన్స్ ఉంది. అంటే కడప లాస్ట్ టైం టెన్కి టెన్ వచ్చి ఈసారి నైన్ వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. అలానే కర్నూలు ఆళ్లగడ్డ వైఎస్ఆర్సీపీ, శ్రీశైలం వైఎస్ఆర్సీపీ, నంది నందికొట్కూరు వైఎస్ఆర్సీపీ, అలానే Kurnool T D P, Panyam Y S R C P, Nandyal Y S R C P, Banaganapalle T D P, Dhone Y S R C P, Pattikonda Y S R C P, Kodumur Y S R C P, Emmiganur Y S R C P, Mantralayam Y S R C P, Adoni Y S R C P, Aluru Y S R C P. అంటే మనకి చూసుకుంటే ఇక్కడ టోటల్ ఫోర్టీన్కి వైసీపీకి వచ్చేసరికి ట్వెల్వ్ వచ్చే ఛాన్స్ ఉంది, టీడీపీకి వచ్చేసరికి టూ వచ్చే ఛాన్స్ ఉంది. అంటే కర్నూలు నుంచి కూడా కర్నూలు ఒకటి, బనగానపల్లె ఆ రెండు ప్లేస్లోనే టీడీపీ గెలిచే ఛాన్స్ ఉంది, మిగతా మొత్తం వైసీపీ గెలిచే ఛాన్స్ ఉంది అని అయితే చెప్తున్నారు. అలానే అనంతపురం నుంచి చూసుకుంటే Rayadurga T D P, Uravakonda T D P, Guntakal Y S R C P, Tadipatri Y S R C P, సినగ Singamala Y S R C P, Anantapuram urban Y S R C P, Kalyandurg T D P, Raptadu Y S R C P, Madakasira Y S R C P, Hindupur T D P, Penukonda T D P, Puttaparthi Y S R C P, అలానే ధర్మవరం వైఎస్ఆర్సీపీ, కదిరి వైఎస్ఆర్సీపీ. అంటే ఇక్కడ మనకి టోటల్ ఫోర్టీన్కి అనంతపురం నుంచి వైసీపీ నైన్ వచ్చే ఛాన్స్ ఉంది, టీడీపీ ఫైవ్ వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. ఎప్పుడు మనకు ఒకటి ఉంటుందండి, హిందూపురం నుంచి ఆల్మోస్ట్ లాస్ట్ టైం కూడా బాలకృష్ణ గారు అయితే గెలిచారు, కానీ పైన అయితే ఎన్డీఏ కూటమి రాలే. ఈసారి కూడా హిందూపురం నుంచి బాలకృష్ణ గారు పోటీ చేయడం జరిగింది, అలానే అక్కడి నుంచి ఆయన గెలిచే ఛాన్స్ అయితే ఉంది అని చెప్తున్నారు. అంటే అనంతపురం మనం టోటల్గా చూసుకుంటే వైసీపీకి నైన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అలానే చిత్తూరు చూసుకుందాం. చిత్తూరు Thamballapalle Y S R C P, Pileru Y S R C P, Madanapalle Y S R C P, అలానే Punganur Y S R C P, Chandragiri Y S R C P, Tirupati Y S R C P, Srikalahasti Y S R C P, Satyavedu Y S R C P, Nagari T D P, Gangadhara Nellore Y S R C P, Chittoor Y S R C P, Puthalapattu Y S R C P, Palamaner T D P, Kuppam Y S R C P. చూస్తున్నారు కదండి, కుప్పం నుంచి ఈసారి వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్స్ ఉంది అంటున్నారు. అంటే chandrababu Naidu గారు కుప్పం నుంచి కూడా పోటీ చేస్తే ఈసారి కుప్పం నుంచి కూడా ఓడిపోయే ఛాన్స్ అయితే ఉంది అని చెప్తున్నారు ఈ సర్వేలో. అంటే కుప్పం నుంచి తన నియోజకవర్గంలోనే గెలవలేని పరిస్థితి chandrababu Naidu గారిది. ఈసారి నేనే సీఎం, నేనే సీఎం అవుతానని చెప్పి chandrababu Naidu గారు మొన్నటి వరకు ప్రచారం చేశారు. ఈ సర్వేలో చూస్తేనేమో chandrababu Naidu గారు కుప్పం నుంచి కూడా ఓడిపోతున్నారు అని చెప్తున్నారు. అంటే టోటల్ ఫోర్టీన్ సీట్స్ ఉంటే ట్వెల్వ్ ఏమో వైసీపీకి వచ్చే ఛాన్స్ ఉంది, టీడీపీకి ఏమో టూ వచ్చే ఛాన్స్ అయితే ఉంది అని చెప్తున్నారు. రేస్ సర్వే వాళ్ళు రీసెంట్ గా ఒక ఈ సర్వే అయితే విడుదల చేశారు. అంటే ఎగ్జిట్ పోల్స్ నుంచి కొన్ని సర్వేస్ అయితే వస్తున్నాయి. ఈసారి మళ్ళీ ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎప్పుడూ చూడని విధంగా ఈసారి ఎలక్షన్స్ అయితే జరిగాయండి. కొన్ని చోట్ల కొట్టుకోవడం, కారు అద్దాలు పగలడం, ఇలా టీడీపీ వాళ్ళు గూండాలను పెట్టి దాడులు చేయడం, ఎటు ఓడిపోతాము ఇదే దొరికిందే ఛాన్స్ అని చెప్పేసి జనాల మీదకి రావడం, ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళ మీద ఇలా గొడవలు చేయడం, అత్యాయత్నాలు చేయడం, లేకపోతే ఇంట్లో పిల్లలే అమ్మ వాళ్ళని చంపేయడం, మీరు వైఎస్ఆర్సీపీకి ఎందుకు ఓటేశారు అని చెప్పేసి ఇలాంటి ఎన్నో సంఘటనలు అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అయితే జరిగినాయి. ఎలక్షన్స్ అయిపోయిన టూ డేస్ వరకు అంటే ఇప్పటి వరకు కూడా ఆగలేదండి. కొన్ని కొన్ని చోట్ల గొడవలు అయితే ఈ తరహాలోనే ఇలాంటి సర్వే రావడం, మళ్ళీ వైసీపీ గెలిచిద్ది అని చెప్పడం అయితే టీడీపీ వాళ్ళకి మళ్ళీ గొడవలు అయితే టీడీపీ వాళ్ళు చేసే ప్రయత్నంలోనే ఉన్నారు. ఇప్పటికీ గొడవలు ఆగలేదు. ఇది చూశాక ఇంకా గొడవలు అయితే చేస్తారు. ఎందుకంటే ఎటు గెలవలేదు కాబట్టి ఈసారి ఇలా అయినా జనాలను భయపెట్టాలి, టూ థౌజండ్ నైన్టీన్లో అన్నా టూ థౌజండ్ ట్వంటీ నైన్లో అన్నా మళ్ళీ గెలవాలి అని చెప్పేసి వాళ్ళైతే చేస్తున్నారు. అంటే ఈ తరణ ఈ తరహాలో ఇలాంటి సర్వే రావడం ఏంటి అంటే వైసీపీదే నిజంగానే గెలుపా, లేకపోతే మళ్ళీ ఎన్డీఏ కూటమి ఓడిపోతుందా? అంటే వన్ ట్వంటీ వన్ సీట్స్ అంటే నార్మల్ విషయం కాదని అనుకోవచ్చండి. అంటే పథకాలు ఇచ్చి మోసం చేయడం కాకుండా మంచి జరిగితే ఓటేయండి అన్న నిదానంతో జనాలు నమ్మి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని రప్పించుకోవాలి అని అనుకుంటున్నారు. అంటే అసలు మీరేమంటున్నారు? ఏ నియోజకవర్గం నుంచి ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది? ఈసారి వైసీపీకి ఎన్ని సీట్లు వచ్చే ఛాన్స్ ఉంది? అలానే ఎన్డీఏ కూటమికి ఎన్ని సీట్లు వచ్చే ఛాన్స్ ఉంది? అసలు మీ ఒపీనియన్ అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.